రైతు గురించి దువ్వూరి రామిరెడ్డి గారు ఇలా చెబుతారు. పొద్దు వడచిన దాదిగా పొద్దుగుంకు వరకు కష్టింతువే గాని ఇరుగు పొరుగు వారి సంపదకై ఇసుగొరబోవు, ఎంత నిర్మలమోయిని హృదయ కలిక, ఎంత నిర్మలమోయిని హృదయ కలిక. నేల నూతులకు గాలు నిలుపువారు, బోడి తలలకు మోకాళ్ళకు ముడులు పెట్టువారు, చిటికెల పందెల్లు పన్నువారు, నిన్ను బోలరు తమ్ముడా ఎన్నడైనా. ఫలముల్ మెక్కెడివారు, ఫలముల్ మెక్కెడివారు, తత్ఫల రసాస్వాదు క్రియాలోరురై పలుమారు మధురత్వముగాంచి సంభావింతురే గాని తత్ఫల హేతుక్రమం వరువారైనన్ అట్లే రమాకలితుల్ భోజనముల్ భుజించుచున్ నిన్ను కన్నెత్తియు చూడరే. నేల నూతులకు గాలు నిలుపువారు, బోడి తలలకు మోకాళ్ళకు ముడులు పెట్టువారు, చిటికెల పందెల్లు పన్నువారు, నిన్ను బోలరు తమ్ముడా ఎన్నడైనా. పొద్దు వడచిన దాదిగా పొద్దు గుంకు వరకు కష్టింతువే గాని ఇరుగు పొరుగు వారి సంపదకై ఇసుగొరబోవు, ఎంత నిర్మలమోయిని హృదయ కలిక, ఎంత నిర్మలమోయిని హృదయ కలిక. ఫలముల్ మ్రెక్కెడివారు, ఫలముల్ మ్రెక్కెడివారు, తత్ఫల రసాస్వాదు క్రియాలోరురై పలుమారం మధురత్వముగాంచి సంభావింతురే గాని తత్ఫల హేతుక్రమంబు తెలుపరెవ్వారైనన్ అట్లే రమాకలితులై భోజనముల్ భుజించుచున్ నిన్ను కన్నెత్తియు చూడరే. ఎంత అద్భుతంగా చెప్పారు రామిరెడ్డి గారు ఈ పద్యంలో, ఋషివలుడు కావ్యంలో దువ్వూరి రామిరెడ్డి గారు. తెలుగు సాహిత్యంలో మహత్తరమైన సాహిత్యాన్ని సృష్టించిన వారు ఈ మహనీయుడు. నవంబర్ 9 దువ్వూరి రామిరెడ్డి గారి జయంతి. వీరు ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని గూడూరు పట్టణంలో జన్మించారు.